ఎలా చేయాలి అంటే సలహా ఇస్తారు. లేదు సేవ కావాలి, నిజంగా మేము ఏదైనా కోర్టులో ఫైట్ చేయదలుచుకున్నాము, మాకు ఈ కేసు కోర్టులో వేసి పెట్టండి అంటే కోర్టులో వేసే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా న్యాయ సలహా కూడా చేస్తాము, న్యాయ సేవ కూడా చేసి సుప్రీంకోర్టు అడ్వకేట్ల ఆధ్వర్యంలో హైకోర్టులో దీని విషయంలో ఛాలెంజ్ చేస్తూ పొలిటికల్ లీడర్స్ కాకుండా ప్రభుత్వాలను అడ్రస్ చేస్తూ సేమ్ టైం కోర్టులో కూడా పిటిషన్స్ వేసి రిట్ పిటిషన్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా కావచ్చు, ఏదైనా టెక్నికల్గా రెవెన్యూ సబ్జెక్ట్స్ మీద మాట్లాడే అడ్వకేట్స్ని తీసుకొని దీనిపైన ఫైట్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది రేపు 5వ తారీఖు. సీనియర్ జర్నలిస్ట్ చిల్కా ప్రవీణ్పై దాడి, సురేఖపై టాలీవుడ్ ఆగ్రహం, మంత్రిపై నాగార్జున పరువు నష్టం దావా, నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో ఫిర్యాదు, సెక్షన్ 356 కింద చర్యలు తీసుకోవాలని వినతి, పలుచోట్ల కొండా సురేఖ దిష్టిబొమ్మ దహనం, నీచ స్థాయికి దిగజారడం సిగ్గుచేటు, చిరంజీవి. నిరాధారమైన ఆరోపణలు చేయొద్దు రాజమౌళి, ఖండించిన మహేష్ బాబు, ఎన్టీఆర్, వెంకటేష్ తదితరులు. సురేఖపై బీఆర్ఎస్ కార్పొరేటర్ల పోలీస్ కంప్లైంట్, జాతీయ మహిళా కమిషన్కు తులా ఉమా ఫిర్యాదు. అయినా మంత్రి మారలేదు, మరోసారి మంత్రి సురేఖ అనుచిత వ్యాఖ్యలు, తప్పైందంటూ ఉదయం మాటలు వెనక్కి. అంతలోనే చైతన్య సమంతపై మళ్ళీ అవే వ్యాఖ్యలు, కోపం వచ్చింది మాట్లాడినా అంటూ సమర్థింపు. మీ రాజకీయ మైలేజీ కోసం నా పేరు వాడొద్దు, బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న ఒక మహిళ మరో మహిళపై వ్యాఖ్యలు చేయడం ఎంతగానో బాధించింది. మేమంతా మౌనంగా ఉండటాన్ని బలహీనంగా భావిస్తున్నారు. నాకు ఎలాంటి రాజకీయ సంబంధాలు లేవు. మీ రాజకీయ మైలేజీ కోసం నా పేరును ఉపయోగించవద్దు. కళాకారులను రాజకీయ వికృత క్రీడల్లో భాగం చేయవద్దు. సంచలనాల కోసం వారిపై కల్పిత కథనాలను సృష్టించవద్దు. సో రకుల్ ప్రీత్ సింగ్ ఇన్నేళ్ల తర్వాత, ఇన్ని రోజుల తర్వాత ఆవిడ స్పందించడం జరిగింది. సో దీన్ని మ్యాండేట్గా ఇక్కడ ఉన్న ఈవిడ ఇచ్చిన ఏదైతే స్టేట్మెంట్ ఉందో దీన్ని తీసుకొని అసలు రకుల్ ప్రీత్కి కేటీఆర్కి లేదంటే సమంతకి కేటీఆర్కి లేదంటే బీఆర్ఎస్ నాయకులకి సంబంధించిన గందరగోళం మొత్తం ఇక్కడ పులి స్టాప్ పెట్టి ఇక్కడ నుంచి కేటీఆర్ క్యారెక్టర్ అసాసినేషన్ అందరూ ఎవరు చేయకుండా ఉంటే బెటర్ ఏమో అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఎడ్యుకేటెడ్, ఆయనకన్నా పెద్ద బడా బడా క్రిమినల్స్ ఉన్నారు. ఈ సినీ ఇండస్ట్రీ మినిస్టర్స్ ఎవరైతే గతంలో చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు హీరోయిన్లు కావచ్చు, వేరే వాళ్ళని కూడా బాగా టార్చర్ పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఆ విషయాల్లో కంప్లైంట్లు అయినాయి, పెద్దలు కూర్చోబెట్టి సద్దుమణిగించారు ఆ విషయాల్ని. సో అవన్నీ మాట్లాడరు, ఓన్లీ కేటీఆర్ కేటీఆర్ కేటీఆర్. సో ఇది ఈ న్యూస్ పేపర్లకు సంబంధించిన సబ్జెక్ట్. అయితే ప్రస్తుతానికైతే మొత్తం రాష్ట్రానికి సంబంధించి ఒక గందరగోళ వాతావరణం ఏర్పడింది. ఈ గందరగోళంలోంచి బయటపడాలి అంటే కేంద్ర అధినాయకత్వం హర్యానా ఎలక్షన్ అయిపోగానే కంప్లీట్గా దీనిపైన ఫోకస్ చేసి కొంచెం ఎక్సర్సైజ్ చేసి హోంవర్క్ చేసి సీనియర్ నాయకుల్ని దృష్టిలో పెట్టుకొని వారి మాటల్ని దృష్టిలో పెట్టుకొని అసలు సీఎంని మారుస్తారా, లేదంటే ఇంకేదైనా ఆయనకి ఒక అవగాహన రాహిత్యం అయితే ఉంది తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో. సో అవగాహన కల్పిస్తారా? ఎందుకంటే అవగాహన రాహిత్యం వల్లనే ఏం చేస్తున్నాడో ఎలా చేస్తున్నాడో తెలియకుండా అడ్డగోలుగా వ్యవహారాలు అయితే చేస్తున్నాడు. తీవ్ర అసంతృప్తిలో కార్యకర్తలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. వాళ్ళకి జరగాల్సిన న్యాయం జరగట్లేదు. ఇన్నేళ్ళు 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి మేము కొట్లాడాము, మాకు జరగాల్సిన న్యాయం జరగట్లేదు. కట్టర్ కాంగ్రెస్ వాదులుగా మేము కొట్లాడాము, మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. రేవంత్ రెడ్డి దగ్గరికి పోయే పరిస్థితి లేదు. విద్యాశాఖ మంత్రి లేడు. ఇప్పుడు చైతన్య కాలేజ్కి నిన్న మహిళా కమిషన్ చైర్పర్సన్ వెళ్ళారు. వెళ్ళిన పరిస్థితుల్లో గురుకులాల నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి, ఆవిడ మా కాలేజీలకు కూడా రమ్మనండి, మా స్కూల్స్కి కూడా రమ్మనండి అని. చైతన్య కాలేజ్ అంటే లక్షలు పెట్టుబడి పెట్టి లక్షల రూపాయల ఫీజులు కట్టి తల్లిదండ్రులు వాళ్ళ ఇష్టపూర్వకంగానే వాళ్ళని అక్కడ జాయిన్ చేశారు. సో అక్కడ పరిస్థితులు బాగాలేదని మీరు ఎలా అయితే అడ్రస్ చేస్తున్నారో, ఇదే మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు ఖచ్చితంగా నేరెళ్ల శారద గారు ఖచ్చితంగా మన గురుకులాలను కూడా సందర్శించాలి. గురుకులాలలో ఆడపిల్లలకి బాత్రూమ్స్ లేవు. బాత్రూమ్స్ లేని పరిస్థితుల్లో ఆడపిల్లలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 40 మందికి 2 బాత్రూమ్లు ఉన్నాయి సార్, 500 మందికి 10 బాత్రూమ్లు ఉన్నాయి సార్, ఎలా స్నానాలు చేయాలి? ఇద్దరు పొద్దున చేస్తే ఇద్దరం సాయంత్రం చేసుకుంటున్నాం స్నానాలు, వాష్రూమ్కి వెళ్ళాలంటే ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి ఆవిడ చాలామంది ఆడపిల్లలు ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. మొన్న సబితా ఇంద్రారెడ్డి గారు కూడా గురుకులాల విజిట్ చేసినప్పుడు గురుకులాలలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని చెప్పేసి ఆడపిల్లలు హత్తుకొని ఏడ్చిన పరిస్థితి. సో ఇక్కడ విద్యా వ్యవస్థ మొత్తం గందరగోళంలో ఉంది. ఇక్కడ సమూలంగా ప్రక్షాళన చేయాలి. సో వీళ్ళకి ఎమ్యూనిటీస్ కావాలి. గురుకులాలలో ఉన్న విద్యార్థులకి ఎమ్యూనిటీస్ కావాలి, బాత్రూమ్స్ కావాలి, కొత్త బాత్రూమ్స్ కట్టించాలి, కొత్త ఇది డైనింగ్ హాల్స్ కట్టించాలి. అక్కడ ఎలాంటి పరిస్థితులు లేవు. గురుకులాల్లో విద్యార్థులు బీసీ విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులే చాలామంది ఉన్నారు. వీళ్ళకి సరైన సదుపాయాలు లేవు. వాళ్ళకి ఇళ్ల దగ్గర సదుపాయాలు లేక ఇక్కడ గవర్నమెంట్ రన్ చేస్తున్న ఎస్సీడీడీ హాస్టల్స్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రన్ చేస్తున్న చాలా హాస్టల్స్లో బాత్రూమ్స్ కరువు అయిపోయినాయి ఆడపిల్లలకి అని కాదు, చిన్నపిల్లలకి, మగవాళ్ళకి, బాయ్స్ అండ్ గర్ల్స్ కో ఎడ్యుకేషన్లో ఉన్న కాలేజెస్ అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, కంప్లీట్గా డిజాస్టర్ అయిపోయి ఉన్నాయి. మొత్తం కుప్పకూలిపోయింది విద్యా వ్యవస్థ. విద్యా వ్యవస్థ కుప్పకూలిపోవడానికి మెయిన్ రీజన్ కూడా రేవంత్ రెడ్డి. మొన్న జరిగిన ఇంజనీరింగ్ సీట్లు అవకతవకల్లో 10,000 సీట్లని అడ్డగోలుగా కాలేజీలు అమ్ముకున్నాయంటే దీనికి ముఖ్య కారకులు కూడా రేవంత్ రెడ్డి. ఒక్కొక్క కాలేజీ నుంచి పెద్ద ఎత్తున ముడుపులు అందుకొని 10,000 సీట్లని బ్లాక్ చేసి లాస్ట్ మినిట్లో స్పాట్ కౌన్సిలింగ్ పేరుతో అమ్ముకున్న పరిస్థితి 10,000 ఇంజనీరింగ్ సీట్లని. ఆ తర్వాత ఇప్పుడు ఎడ్యుకేషన్కి సంబంధించి ఇప్పుడు మెడికల్ సీట్స్ని కూడా అదే ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వాలు నడిపిస్తూ ఉన్నాయి. సో మెడికల్ కాలేజెస్ నుంచి కూడా పెద్ద ఎత్తున ముడుపులు తీసుకుంటున్న క్రమంలో విద్యాశాఖ అడ్డగోలుగా అటర్ ఫ్లాప్ అయింది. అటర్ ఫ్లాప్ అయిన పరిస్థితుల్లో ఇప్పుడు విద్యాశాఖ పైన ఆయన కాన్సన్ట్రేట్ చేయాలి రేవంత్ రెడ్డి గారు. హైడ్రా ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ కాదు, హైడ్రా పేరో మూసీ నది పేరో ఏదో మాట్లాడడానికి సీఎంగా ఆయనకి అర్హతలు ఉన్నా ఖచ్చితంగా ఆయన రెవెన్యూ సబ్జెక్టు పొంగులేటి శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళకే అప్పచెప్పాలి. నెక్స్ట్ విషయానికి వస్తే ఆయన హోమ్ మినిస్టర్ కూడా. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ రేంజ్లో ఉన్నాయో మీరే చూస్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువు అయింది. సో ఆయన కూడా ఆ శాంతి భద్రతల విషయం పైన కూడా ఫోకస్ చేయాలి. లేదు అంటే ఎవరైనా వేరే ఇంకా ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, విస్తరించండి కదా, క్యాబినెట్ విస్తరించండి, మినిస్టర్ని పెంచండి, హోమ్ మినిస్ట్రీ ఒకళ్ళకి ఇవ్వండి, మంచి బాధ్యతాయుతంగా వ్యవహరించే వాళ్ళకి ఇవ్వండి, లేదంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరికైనా బాధ్యతాయుతంగా వ్యవహరించే వాళ్ళకి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడండి కదా. మినిస్ట్రీలన్నీ మీ దగ్గర పెట్టేసుకొని మినిస్ట్రీకి సంబంధించి ఎవరెవరినైతే బెదిరించాలి, ఎవరెవరి దగ్గర నుంచి వసూళ్లు చేయాలి, ఎవరెవరినైతే దండుకోవచ్చు అనుకుంటున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి అడ్డగోలుగా వేల కోట్ల రూపాయలు దండుకొని ఆ తర్వాత మినిస్టర్ని ఎవరికో అప్పచెప్పి వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోయిన తర్వాత ఇంకేదో చేస్తామని చెప్పే భాష కాంగ్రెస్ పార్టీలో కనబడుతుంది. దీనిపైన రాహుల్ గాంధీ అవ్వచ్చు, సీనియర్ లీడర్స్ అవ్వచ్చు, కంప్లైంట్ చేయండి ఢిల్లీలో. ఎందుకంటే రేవంత్ రెడ్డి వ్యవహార శైలి అయితే ఎవరికి మింగుడు పడట్లేదు, అసలు అంత ఘోరంగా ఎందుకుంది అని. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒకటే చెప్తున్నారు, కాంగ్రెస్ ముద్దు రేవంత్ వద్దు అనే స్లోగన్స్తో బయట మాట్లాడుకుంటున్నారు. సైకిల్ కాంగ్రెస్, సైకో కాంగ్రెస్ అని ఒక వర్డ్ వాడుతున్నారు. అంటే నేను ప్రత్యక్షంగా చాలా ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు కావచ్చు, నేను చూస్తున్నా, రేవంత్ వద్దు కాంగ్రెస్ ముద్దు, కాంగ్రెస్ ముద్దు రేవంత్ వద్దు అనే కాన్సెప్ట్తో ఒక స్లోగన్ జరుగుతుంది. సైకో కాంగ్రెస్, సైకిల్ కాంగ్రెస్ అని చెప్పేసి రేవంత్ రెడ్డిని డైరెక్ట్గా ట్యాగ్ చేసుకొని కూడా మాట్లాడుతున్న పరిస్థితి. సో రేవంత్ రెడ్డి గారి పైన ఇంత తీవ్ర వ్యతిరేకత ఇంత ఎర్లీ 6 నెలల నుంచి 9 నెలల కాలంలోనే వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈయన చరిష్మా 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ల పాటు మేము అధికారంలో ఉండబోతున్నాం, మా చరిష్మాను అడ్డం పెట్టుకొని అని చెప్పిన వ్యక్తిని అడ్డగోలుగా బూతులు తిడుతున్నారు ప్రజలు. hyderabad లోనే కాదు, రూరల్లో కూడా హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణాలు కావచ్చు, లేదంటే అక్కడ అధికార దుర్వినియోగం కావచ్చు, చాలా ఇళ్లని బుల్డోజర్లు పెట్టి కూల్చేస్తున్న పరిస్థితి. దేశం మొత్తం రాహుల్ గాంధీ బుల్డోజర్.